జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో డబ్బు అనేది అవసరమైనప్పుడు మనం గనక ఒక ఇరవై నాలుగు నిమిషాలు మనము ఈ మంత్రాన్ని, మంత్రము అనేదానికన్నా మాట స్విచ్ బోర్డ్ అనమాట. ఈ స్విచ్ బోర్డ్ని కనుక మనం ఇరవై నాలుగు నిమిషాలు జపించినా, ఇరవై నాలుగు నిమిషాలు రాసినా మనకి ఇరవై నాలుగు గంటల్లోనే మనకు కావాల్సిన అమౌంట్ అనేది మనకి దక్కి తీరుతుందండి. ఎంతోమంది జీవితంలో ఎన్నో పెనుమార్పులను తీసుకొచ్చిన ఈ యొక్క మనీ కోడ్ని మనం గనక రాసినా, విన్నా, చదివినా, చూసినా కూడా చాలా మంచి రిజల్ట్స్ అనేవి చాలామంది జీవితంలో జరిగినాయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఇక మనం ఇరవై నాలుగు నిమిషాలే మనము ఎందుకు అనుకోవాలి అంటే, ఇరవై నాలుగు అంటే రెండు ప్లస్ నాలుగు ఆరు. ఆరు అనేది శుక్ర భగవానుడి సంఖ్య. కనుకనే మనము ఇరవై నాలుగు నిమిషాలు కనుక ఈ యొక్క పదాన్ని మనము చదవాలండి, చాంట్ చేయాలి. అయితే ఇరవై నాలుగు నిమిషాలు మనము పూర్తిగా ఒకేసారి చేయాలా అంటే అలా అవసరం లేదు. ఒక రోజులో మీరు పొద్దున్న ఒక పది నిమిషాలు కానీ, ఐదు నిమిషాలు కానీ, లేదా మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఇలా మీరు స్ప్లిట్ చేసుకొని ఒక ఇరవై నాలుగు నిమిషాలు కనుక ఈ యొక్క స్విచ్ బోర్డ్ని కనుక మీరు రాసినా, చదివినా, విన్నా కూడా మంచి రిజల్ట్స్ అనేవి కలుగుతాయి. చాలామంది జీవితంలో వాళ్ళు మనీ కోసం బాగా ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ యొక్క స్విచ్ బోర్డ్ని యూజ్ చేయడం వల్ల వాళ్ళకి రావాల్సిన అమౌంట్స్ ఎక్కడైనా స్టక్ అయి ఉన్నా, లేదా ఏదో ఒక రూపంలో ఈ విశ్వం అనేది money of attraction, law of attraction ద్వారా మనీ అనేది విశ్వం ద్వారా మనకి అందించబడుతుందండి. నమ్మకంతో ప్రయత్నిస్తే మనం సాధించలేనిది అంటూ ఏదీ లేదు. అందులో ఈ స్విచ్ బోర్డ్కి అంత శక్తి ఉంది. మరి ఆ స్విచ్ బోర్డ్ అనేది మనము ఎలా జపించాలో ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి. కాబట్టి ఆ విధంగా ఈ స్విచ్ బోర్డ్ని రోజులో మీరు ఇరవై నాలుగు నిమిషాలు అనేవి కంప్లీట్ చేసేటట్టుగా మీరు స్విచ్ బోర్డ్ని రాసినా చదివినా మంచి రిజల్ట్స్ అనేవి మనకి కలుగుతాయి. ఆ స్విచ్ బోర్డ్ ఏమిటి అంటే మనీ భద్ర, మనీ భద్ర, మనీ భద్ర, మనీ భద్ర అనే ఈ యొక్క స్విచ్ బోర్డ్ని మీరు ఇరవై నాలుగు నిమిషాలు అనేవి కంటిన్యూస్గా మీకు ఓపికంటే చదవచ్చు, లేదా మార్నింగ్, ఆఫ్టర్నూన్, సాయంత్రము, రాత్రి ఈ విధంగా స్ప్లిట్ చేసుకొని మీరు ఇరవై నాలుగు నిమిషాలు కనుక మీరు ఈ యొక్క పదాన్ని మనము చదవటం వలన మనకి మనీ అనేది ఈ విశ్వం ద్వారా అట్రాక్ట్ అయ్యి మీకు కావాల్సిన అమౌంట్ అనేది మీ చేతికి వస్తుంది. మీకు ఎక్కడైనా డబ్బు స్టక్ అయి ఉన్నా, రావాల్సిన మనీ రాకపోయినా ఇవి కూడా చాలా ఈజీగా వాళ్ళ దగ్గర నుంచి మనకి అందజేయబడుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మన అందరము కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.